ఏంది అంటే ఇది పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు యువ న్యాయం పేరుతో టోపీ పెట్టింది, నారీ న్యాయంతో మహిళలకు అన్యాయం చేసింది, రైతు న్యాయం పేరుతో రైతులను రోడ్ల మీదకి తెచ్చింది, శ్రామిక న్యాయంతో శ్రమ దోపిడీ ఆల్రెడీ జరుగుతూనే ఉన్నది, సామాజిక న్యాయం పేరుతోని ఆగమాగం చేయబోతున్నది అనేది ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్నటి వరకు జరిగిన ఒక చర్చ. ఇప్పుడు అసలు చర్చ ఏంది? ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరుగుతుందన్నా, అసలు ఉంటుందా ఉండదా? ఏంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆగస్టు 1 వరకు అనేది కొంతమంది వాదన, డెడ్లైన్. ఈ పార్టీకి సంబంధించి ఏం జరుగుతున్నది? దీంట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఏంటంటే ప్రస్తుతం ఈయన రాజీనామా చేస్తున్నాడు. మరి సీఎం రేవంత్ రెడ్డి దేనికి రాజీనామా చేస్తున్నాడు అనేది కూడా ఆలోచించాలి. టీపీసీసీ పదవికి రాజీనామా చేస్తున్నాడు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి, అంటే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రాజీనామా పత్రం పెట్టిండు. ఈ రాజీనామా పత్రం ఏంటంటే, ఈ రాజీనామా పత్రంతో ఆ పార్టీ అధ్యక్షుడు కావడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానుండి మొదలు పెడితే పెద్ద శాటభారతే ఉన్నది. దీని గురించి మనం చదివితే కాదు ఓడవని కథ. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఒక్కరా ఇద్దరా కాదు, చాలామంది కూడా ఈ పదవి కోసం పోటీ పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో దాదాపుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా వరకు కూడా వీళ్ళు రాజీనామాకైతే రంగం సిద్ధమైంది. ఏంది, రేవంత్ రెడ్డి టీపీసీసీ పదవికి రాజీనామా చేస్తే టీ కాంగ్రెస్ పార్టీలో భారీ మార్పులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, రేవంత్ రెడ్డి ఏది BRS to TDP, TDP to Congress, Congress to ఇప్పుడు సీఎం తెలంగాణకు. ఇది ఈయన చరిత్ర. ఇప్పుడు ఏంది, ఎన్నికల ఫలితాల తర్వాత టీపీసీసీ చీఫ్గా మారిస్తే గనక రేవంత్ రెడ్డి స్థానంలో మరో కీలకమైన నేతకు పగ్గాలు అప్పగించే పరిస్థితి ఉంటుంది. అయితే అందరూ ఊహించినట్టుగా ఇక్కడ ఏంటంటే రకరకాలుగా చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి రాజీనామా తర్వాత తదుపరి ఆ సీటు ఎవరికి అంకితం చేస్తే బాగుంటుంది అనేది ఈయన వ్యతిరేక వర్గం ఆలోచిస్తున్నది. అయితే ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఇందులో రెండు వ్యతిరేక వర్గానికి సంబంధించి వ్యతిరేకత ఎందుకు వస్తుంది అనేది చెప్తా. ఈ అధ్యక్ష పదవి కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు సీఎం పీఠం రాలే, నా వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంత అధికారంలోకి తీసుకొచ్చిన నాకు ఎందుకు ఇవ్వలేకపోయిర్రు అనేది ఒక పంచాయతీ మొదలవుతున్నది. ఈ పంచాయతీతోని ఇప్పటికే తలబట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. డిప్యూటీ సీఎంకు సంబంధించిన భట్టి విక్రమార్క ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన చాలా అసమ్మతితోని, ఎందుకంటే ఒక ఏంది అంటే ఆయనను కించపరిచే విధంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి కానుండి మొదలు పెడితే ఆయన ఇప్పటి వరకు అనేక రకాలుగా మానసిక వేదనతో ఉన్నాడు అనేది మరో అంశం. ఇక దాని తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నేనే హోమ్ మినిస్టర్ అవుతానా, తెలంగాణలో మొత్తం హోమ్ మినిస్టర్ అయ్యేది నేనే, ఎవడేందిరాబాయ్ అన్నట్టుగా ఆల్రెడీ సారు 2-3 డైలాగులు కూడా వదిలిండు, మీ అందరికీ తెలుసు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ తర్వాత మధు యాష్కి, రాహుల్ గాంధీకి అత్యంత నమ్మిన విశ్వాస పాత్రుడైన వ్యక్తి మధు యాష్కి గౌడ్. దీన్ని కూడా టీపీసీసీకి సంబంధించి ఈ పదవి మీద ఆశపడుతున్నారు. దీంట్లో ట్విస్ట్ ఉన్నది, లాస్ట్కి చెప్తా. దాని తర్వాత జగ్గారెడ్డి ఏంటంటే జగ్గారెడ్డి అన్న ఏ ఫైల్ తీసుకొస్తే ఎప్పుడు ఎక్కడ సంతకం పెట్టాలంటే అక్కడ పెడతా అని మాటలతో మభ్యపెట్టిండు. ఆ తర్వాత మహేష్ కుమార్ గౌడ్ రేసులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళందరి పేర్లు ఒక ఎత్తు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు అనేది కూడా చాలా మందికి తెలియాలి. రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్ను తెర మీదకి తీసుకొస్తాడు. అద్దంకి దయాకర్ను తెర మీదకి తీసుకొచ్చి టీపీసీసీ అధ్యక్ష బాధ్యతలలో ఆయన కూర్చోబెట్టే ప్రయత్నం జరుగుతున్నది. మీరు గతంలో కూడా చాలా క్లారిటీగా చెప్పిన అంశం ఏంది అంటే ఆయనకు ఏంది ఎమ్మెల్యే పదవి ఇయ్యలే, దాంతోపాటు ఎంపీ టికెట్ ఇయ్యలే, దాంతోపాటు ఎమ్మెల్సీ ఇయ్యలే, దాంతోపాటు ప్రభుత్వ సలహాదారు పదవి ఏది ఇవ్వలే. అంటే నేను చెప్తున్నా చాలా క్లారిటీగా, ఏ పదవి కూడా ఆయనకు రాకుండా అడ్డుకున్నారు. నల్గొండకు సంబంధించిన ఒక వర్గం అనేది ప్రధానంగా కూడా ముద్ర పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఈయన అద్దంకి దయాకర్కు టికెట్ ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఇదొక ఏంది యుద్ధ ప్రాతిపదికన తన ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే భట్టి విక్రమార్క కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, మధు ఎస్కే కానీ, జగ్గారెడ్డి కానీ ఆల్రెడీ వీళ్ళందరూ కూడా పోటీలో మేము సైతం అంటూ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఇది ఒక వర్గం తయారైంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశం జరుగుతుంది. అంటే పదవి కోసం, కేవలం తెలంగాణ అధ్యక్ష పదవి కోసం పంచాయతీ ఏ స్థాయిలో ఉన్నదో కూడా మీరు చూసారు. ఇది ఈ పార్టీ అంతర్గత పంచాయతీ అని చెప్పడంలో క్లియర్ కట్గా ఎలాంటి డౌటు లేదు. దీంట్లో పదవుల కోసం ఆశపడే వాళ్ళు కొందరైతే, పదవులు వచ్చినా రాకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చాలామంది ఉన్నారు అనేది మరొక అంశం కొనసాగింది. ఇక